Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. RFCL కాంట్రాక్టు కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ RFCL మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో ఫ్యాక్టరీ గేటు ముందు బుధవారం నల్ల బ్యాడ్జీలు ధరించి కార్మికులు ధర్నా చేపట్టారు. యూనియన్ అధ్యక్షుడు అంబటి నరేష్ నాయకత్వంలో కాంట్రాక్టు కార్మికులు RFCL ఫ్యాక్టరీ మెయిన్ గేటు ముందు కూర్చొని యాజమాన్యం మొండి వైఖరి నశించాలంటూ పెద్ద పెట్టున నినదించారు. ఫ్యాక్టరీలోకి వెళ్లడానికి వచ్చిన RFCL జీఎం వాహనానికి అడ్డుగా కూర్చొని లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. ఎన్టీపీసీ పోలీసులు కాంట్రాక్టు కార్మికులకు ఎంత నచ్చ చెప్పినా వినకుండా తమ సమస్యలను పరిష్కరించాల్సిందే అంటూ భీష్మించుకు కూర్చున్నారు. ఇక చేసేదేమీ లేక జీఎం వాహనంలో వెనుదిరిగి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ కాంట్రాక్టు కార్మికులతో కలిసి మాట్లాడుతూ RFCL పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించకుండా యాజమాన్యం మొండి వైఖరి అవలంబిస్తోందని ఆరోపించారు. కార్మికులు తమ సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేస్తుంటే ఇక్కడకు వచ్చిన జీఎం కనీసం వారితో మాట్లాడకుండా వెనుదిరిగిపోవడం బాధాకరమన్నారు. RFCL పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల జీతభత్యాలను పెంచాలని, కష్టించి పనిచేస్తూ యూరియా ఉత్పత్తి టార్గెట్ను తీసుకువస్తున్న కాంట్రాక్టు కార్మికులకు అన్స్కిల్డ్ వర్కర్లకు స్కిల్ పేమెంట్, స్కిల్డ్ వర్కర్లకు హై స్కిల్డ్ పేమెంట్ ఇవ్వాలని, అలాగే వారికి చెల్లించాల్సిన అలవెన్సులు, పిహెచ్డీలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గేటు ముందు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటామని హెచ్చరించారు.
మాట్లాడించినాము. ఏదైనా సమస్యలు అనేటివి ఒక డిస్కషన్ ద్వారా ఏదైనా చెప్పుకోవడం ద్వారా పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మీరు ఇంతసేపు చేసుకున్నారు, ఆపారు, ఎవరు కూడా మిమ్మల్ని కాదనలేదు. ఇదే ఫైనల్, ఇక్కడనే ఇది ఇట్లనే ఉండగలుగుతారా? ఇదే ఫైనల్ కాదు కదా. దీనికి ఒక ముగింపు, లాజికల్ ఎండింగ్ అనేది ఒకటి ఉండాలి కదా. ఒక
సార్ ఎన్నిసార్లు చేసినా పరిష్కారం అవుతలేదు కదా సార్.
విను విను అమ్మా, నేను మీకు సపోర్ట్ చేస్తా, ఏది జరగాలో జరగాలని నేను కోరుకుంటా. కానీ ఇక్కడ పది విను విను ఇక్కడ పది మంది పది మంది పది రకాలుగా మాట్లాడతారు, అర్థమైందా? దాంతో సమస్యకు అనేది పరిష్కారం కాదు. మీకు ఆల్రెడీ ఒక సామెత ఉన్నది, పది మందిలో పాము చావదు అని చెప్పేసి. మీ అందరికీ తెలియకూడదని కాదు, అందుకే ఒక నాయకుడిని ఎన్నుకుంటారు, లేకుంటే ఒక లీడర్ ఇక్కడ ఎవరైనా ఉన్నారు, ఒకరు నలుగురు ఐదుగురు కలిసి నాతో మాట్లాడితే ఏం కావాలంటే దాన్ని డిస్కషన్ పరంగా ముందుకెళ్ళాలి.
ఏదైనా కూడా.
కానీ నిజంగా ఒక మాట అయితే మీరు బ్రహ్మణ చెప్పారు సార్. ఆగాలి. పది మందిల పది మందిల పాము యూరియా ఇచ్చేటువంటి RFCL ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి కార్మికులు ఇవాళ తిండికి తిప్పలేక బువ్వకు లేక రోడ్డు మీద చూసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. న్యాయమైనటువంటి హక్కులు డిమాండ్ల గురించి స్కిల్డ్ అప్గ్రేషన్ చేయాలని చెప్పి, అలవెన్స్ చేయాలని, బోనస్ చేయాలని చెప్పి, పిహెచ్డీలు చేయాలని చెప్పి న్యాయపరమైనటువంటి హక్కుల గురించి ఇవాళ మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. జిఎం గారు వచ్చినా కానీ కనీస కనికరం లేకుండా, మానవత్వం లేకుండా ప్రొడక్షన్ వస్తే వాళ్ళు జబ్బలు తెరుచుకొని వాళ్ళు చెప్తారు, ప్రొడక్షన్ రాకపోతే కార్మికులను బదనాం చేస్తారు. ఇలా కార్మికులు షట్ డౌన్ నుంచి ప్రొడక్షన్ వచ్చేటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి కార్మికుల పక్షాన ఇంత కూడా మానవత్వం లేకుండా వచ్చిన జిఎం గారు వెనుదిరిగిపోయినటువంటి సందర్భం ఉన్నది. మేము RFCL మజ్దూర్ యూనియన్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేనేజ్మెంట్ ని, త్వరతగిన RFCL కార్మికుల సమస్యలు పరిష్కారం చేయండి. గొంతెమ్మ కోరికలు కాదు అడిగేటి, న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి కోరికలు మాత్రమే ఇవి. వెంటనే జీతభత్యాల పెంపు ఏడేళ్ల నుంచి ఒకటే జీతం ఉంటుంది. అన్స్కిల్డ్ ను స్కిల్డ్ చేయాలి, సెమీ స్కిల్డ్ చేయాలి, స్కిల్డ్ చేయాలి, హై స్కిల్డ్ చేయాలి. కానీ ఇంతవరకు ఒక్క పైసా పెంచినటువంటి దాఖలాలు లేవు. నష్టం ఉన్నది, లాభాలు లేవు అని అంటారు. లాభాలు లేకపోతే అధికార వర్గము సైన్ పవర్ ఉన్నటువంటి వాళ్ళు లక్షల రూపాయల బోనసులు వాళ్ళ అకౌంట్లకి ఎట్లా మరలించుకుంటారు? పదివేల రూపాయల గృహోపకరణాలు వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? సుప్రీంకోర్టు అట్లా చెప్పలే కదా, ఈక్వల్ వర్క్ ఈక్వల్ పై, సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది కదా. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ నే మీరు వ్యతిరేకిస్తారా? కాబట్టి RFCL మజ్దూర్ యూనియన్ తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, త్వరతగిన కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించినటువంటి ఎడల మేము నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా RFCL మజ్దూర్ యూనియన్ తరపున సిద్ధంగా ఉన్నామని చెప్పి మేనేజ్మెంట్ కి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం.
నేను అమోనియాలో గత ఐదారు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నాకు ఫస్ట్ ఫిట్టర్గా తీసుకున్నారు, టెక్నీషియన్గా. తర్వాత ఇప్పుడు సెమీ స్కిల్డ్ ఇస్తారు. పని ఏమో స్కిల్డ్ చేస్తారు, కానీ అన్స్కిల్డ్ పేమెంట్ ఇస్తారు, సెమీ స్కిల్డ్ పేమెంట్ ఇస్తారు. పని చేయమంటే ఏమో పని తీసేస్తానని బెదిరింపులు, ఏమైనా పని చేయకపోతే ఏమో టార్గెట్ చేసి మాట్లాడడం, బెదిరియడం చేస్తారు. మాకు స్కిల్డ్ ఇస్తలేరు. అన్స్కిల్డ్కు సెమీ స్కిల్డ్ చేయాలి, సెమీ స్కిల్డ్కు స్కిల్డ్ చేయాలి, ఇది రూలు. కానీ ఇది పాటిస్తలేరు. మళ్ళీ మాకు మొబైల్ పర్మిషన్ ఇస్తలేరు, బండి వెహికల్ పర్మిషన్ ఇస్తలేరు. మళ్ళీ మాకు టీ కూడా టైంకి రాదు. ఏమైనా అంటే మీరు టీ పర్మిషన్ మీకు లేదు అన్నట్టు. అలా పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో టీ వస్తుంది. లంచ్ టీ పొద్దున పది గంటల టీ పన్నెండు గంటలు తాగాల. వాళ్ళకేమో తొమ్మిదిన్నర పది గంటలకు టీ వెళ్ళిపోతుంది. మాకు కావాల్సింది అలవెన్స్, ప్రతి నెల అలవెన్స్ కావాలి. మాకు స్కిల్డ్ పేమెంట్ చేయాలి, అన్స్కిల్డ్కు సెమీ స్కిల్డ్ చేయాలి. ఇవి మాకు కావాల్సింది. బోనస్, ప్రతి నెల బోనస్, అలవెన్స్, ఇవి.
లేకుంటే మేము మళ్ళీ అమరణ నిరాదీక్ష చేద్దామని అనుకుంటున్నాం.
వాటర్ బ్లాక్లో ఫిట్టర్గా పనిచేస్తా. నేను ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. నాకు టూ ఇయర్స్ స్కిల్ ఇచ్చిండ్రు. మళ్ళీ స్కిల్ లేదని స్కిల్ తీసేసిండ్రు. సరేలే అని కటింగ్ ఫిట్టింగ్ అన్నీ మేము చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మళ్ళీ కొత్త ఆర్వీ కాంట్రాక్ట్ వచ్చింది. ఏడు తారీఖు నాడు జీతాలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఎనిమిది తారీఖు మేము పోయినాం. పోతే అక్కడ సూపర్వైజర్ లేదు, ఏ సార్లు లేరు చెప్పేందుకు. అటుల్ సింగ్ అనే ఒక మేనేజరు వచ్చి మీరు ఎట్లా చేస్తారు, మీరు చేయొద్దు కదా, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి అన్నాడు. నేను మాట్లాడినా, ముందుకొచ్చి నేను మాట్లాడితే నువ్వు గేటు పాస్ ఇచ్చి వెళ్ళిపో, నీకు పని చేయడం చేత కాదు అంటుండు. తర్వాత మా మా మేనేజర్తో చెప్పించి మీకు ఛాయ్ తాగేది జూత లేదు, మీరు ఛాయ్ తాగద్దు అన్నాడు. మేము రెండు గంటలు పోయి అక్కడ కాంట్రాక్ట్ దగ్గర ఉంటే మీరు రెండు గంటలు మీకు కట్ చేస్తున్నాం, మాస్టర్లకి వెళ్ళి కట్ చేస్తున్నామని చెప్పి ఎల్లగొట్టిండు. ఏమనంటే పని ఒత్తిడి తీసుకొస్తాడు. మేము ఫిట్టర్లం కాబట్టి ఫిట్టర్ పని చేస్తాం. తర్వాత వెల్డింగ్ గ్రైండింగ్ చెయ్యం. మాకు అన్స్కిల్ ఇస్తాడు కాబట్టి అన్స్కిల్ వర్కే చేస్తాం, స్కిల్ వర్క్ చెయ్యం.
ఏమంటారు చేస్తారు.
లేదంటే వెళ్ళిపో అంటుండు. సార్లతో ఒత్తిడి తీసుకొచ్చి ఇట్లా చేస్తాడు.
ఇంతకుముందు నాతో మాట్లాడి మాట్లాడండి, వాళ్ళతో మెత్త మాట్లాడు, మాతో గట్టిగా మాట్లాడు కాదు.
మీరంటే ఏది మెత్తగా ఏముందండి ఆయన?
ఇంతకుముందు నాతో ఎట్లా మాట్లాడు, ఆస్వారంతో మాట్లాడు సార్, గట్టిగా మాట్లాడు, గట్టిగా మెల్లగా.
వినండి, ఏం ఏం మాట్లాడినా అట్లే మాట్లాడు అట్లే మాట్లాడుతున్నా కదా, అట్లే మాట్లాడుతున్నా.
మీరు ఇట్లా కాదు అట్లా కాదు, మీరు ఇంత ఈయన ఎట్లా మాట్లాడారు, ఈయనతో ఎట్లా మాట్లాడు, అట్లా మాట్లాడారు సార్, గట్టిగా మాట్లాడారు వాళ్ళతో గట్టిగా.
ఏం మాట్లాడినా ఏం మాట్లా ఏం మాట్లాడినా ఆయన ఆయన ఏం మాట్లాడి ఆయన ఏం మాట్లాడినా ఆయన ఏం మాట్లాడినా నీకు భయం చెప్పినా?
భయం చెప్పారు మీరు, మీరు భయం చెప్పారు అంటున్నా, మీరు మాకు భయం చెప్పారు, మేనేజ్మెంట్ చెప్పారు.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, భయం చెప్పినా?
మీరు నాతో ఎట్లా మాట్లాడారు సార్?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, భయం చెప్పినా బ్రదర్?
మేనేజ్మెంట్ తో సాఫ్ట్ గా మాట్లాడు, మాకు నెగటివ్ మాట్లాడు కాదు సార్.
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు అందు ఇక నరేష్ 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 నువ్వు అనవసరం, నువ్వు కరెక్ట్ కాదు అని అంటే నువ్వు కరెక్ట్ అయింది.
ఉదయ్ సార్ మిమ్మల్ని అభిమానించడం, ప్రేమించడం, మీరు మా మీద ఇట్లా మీరు ఇట్లా కోపం చేసిన కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. మీరు ఎట్లా రమ్మంటారు, గొర్రెలకు వచ్చినాం మేంబడి.
విను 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 నువ్వు కరెక్ట్, నువ్వు ఫస్ట్ ఇగో ఫస్ట్ ఇగో వినాలండి.
ఫస్ట్ కానీ మీరు వచ్చినప్పటి నుంచి ఆనందంగా ఉదయ్ సార్ వస్తే మాకు చాలా ఆనందం, పని పరిష్కారం అవుతుంది అనుకున్నాం. గొర్రెలక్క మేము వచ్చినాం, నిలబడ్డోళ్ళని ఇక్కడ కూర్చున్న వాళ్ళని భయపెట్టుడు, వాళ్ళు వాళ్ళ మెత్త సాఫ్ట్ కార్ని మాట్లాడట్లేదు సార్.
ఫస్ట్ ఫస్ట్
మీరు జిఎం గారికి ఫోన్ చేసి మాట్లాడి గట్టిగా మాట్లాడుర్రి.
ఫస్ట్ ఫస్ట్ వినడం నేర్చుకో. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
వినడం కాదు, మేము ఫస్ట్ కాంచి వింటున్నాం, గంట గంట నుంచి వింటున్నాం. మేము ఎట్లా కనబడితే అల్క కనబడుతున్నాం, మీకు అల్క కనబడితే తీసుకుపోయి లోపల మీకు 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 ఇబ్బంది అనిపిస్తుంది సార్.
అవును, అందుకే అందుకే కదా మీతో పాటు నేను బయట ఉంటానా, వర్షంలో కలుస్తున్నా. విను, మీతో పాటు నేను బయట ఉంటే వర్షంలో కలిసే అలకా కనబడతానా?
మీకు వినండి సార్, మేము ఫస్ట్ కానుంచి మీకు మేము ప్రోగానే ఉన్నాం. మీ ఫస్ట్ కానుంచి మీకు సార్ మీరు దండం పెడతాం సార్ చెప్పినాం. దాని లచ్చ నర్సయ్య గారు కాళ్ళు మొక్కినాం, అడగండి పిలవండి, మీ దండం పెడతాం సార్, మాకు మీకు వ్యతిరేకంగా మేము కాకపోతే చాలా సార్ చాలా మంచిగా గేమ్ ప్లే చేస్తారు సార్, మీరు మంచిగా గేమ్ ప్లే చేస్తారు, ఇగో మంచిగా గేమ్ ప్లే చేస్తారు.
నిన్ను ఎవడు మొక్కుమన్నాడు? ఎవడు మొక్కుమన్నాడు? మేము మొక్కుమంటున్నామా? పోలీసులు మొక్కుమంటున్నామా? పోలీసులు మొక్కుమన్నారా? ఇక నీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే అది కరెక్ట్ కాదు.
మీరు మేనేజ్మెంట్ అధికారులకు సాఫ్ట్ గా మాట్లాడు, మాకు గట్టిగా మాట్లాడు కాదు సార్. ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిరా సార్?
ఏ ఏది
ఎమ్మెల్యే గారు సాఫ్ట్ గా మేనేజ్మెంట్ ఉండి యూనియన్లకు అగ్నెస్ట్ ఉన్నారని చెప్పిండా?
ఎందుకే నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు?
ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిర్రా?
అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిర్రా? కాదు, వీడియో తీయండి సార్, మీరు తీయండి.
అనవసరమైన సబ్జెక్ట్ అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను ప్రెస్ మీట్ పెట్టాడు ఎమ్మెల్యే గారిని. మరి ఎమ్మెల్యే గారి సిబ్బంది, ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన వ్యక్తులకు ఇట్లా యూనియన్ నాయకుల మీద కోపం చేయమని చెప్పిర్రా?
అనవసర అన అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు? అనవసరమైన సబ్జెక్టా? అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు ఈడ?
బయట ఏమో టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు క్రికెట్ ఆడతారు, ఎమ్మెల్యే గారికి కోవాటెస్ కట్టిస్తారని మాట్లాడతారు. మేము మాట్లాడాలి, ఎమ్మెల్యే మీరు సపోర్ట్ చేయాలి.
నీకు నీకు నరేష్ సంబంధం లేని నువ్వు తమాషా మాట్లాడకు.
ఎమ్మెల్యే గారు మీ మనుషులు తీసుకొచ్చి మమ్మల్ని చేపిస్తారా?
తమాషా ఏకంటున్నా.
ఎమ్మెల్యే గారు చెప్పిర్రి, ఎమ్మెల్యే గారు
ఏం తమాషానా? ఏం తమాషానా? తమాషా.
నీ సబ్జెక్ట్ కావాలా? నీకు ఏం కావాలా?
సబ్జెక్ట్ కాదు సార్, మీరు ఆయనతో మాట్లాడండి, నా మీద గడించుడు కాదు.
ఏ ఆగు. ఒక్క నిమిషం ఆగు. మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావా?
మీరు ఆయనతో మాట్లాడరు, నాతో కొట్లా కాదు, నాతో కొట్లా కాదు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
మీకు మీరేం మాట్లాడతారు?
ఏం మాట్లాడుతున్నావు అంటున్నా. ఏ ఇదా మాట్లాడేది?
కాదు, మీకు ఎమ్మెల్యే గారు చెప్పిర్రా?
ఇదా మాట్లాడేది? మాట్లాడేది ఇదా?
ఎమ్మెల్యే గారు మాత్రం లొల్లి పెట్టుకొని చెప్పిర్రా?
ఇదా మాట్లాడేది అంటున్నా. నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు, అనవసరంగా మాట్లాడుతున్నావు, అనవసరంగా మాట్లాడుతున్నావు, అనవసరమైంది అనవసరంగా మాట్లాడుతున్నావు.
చెప్పిర్రా? ఎమ్మెల్యే గారు మీతో లొల్లి పెట్టుకొని చెప్పిర్రా? చెప్పిర్రా? నీ లొల్ల పెట్టుకుంటే పెట్టుకో, లొల్లి పెట్టుకుంటే పెట్టుకో.
విను, నువ్వు నువ్వు స్టార్ట్ చేస్తా
వచ్చిన సార్, ఆయన కాళ్ళు మొక్కడం, మీ అందరి కాళ్ళు మొక్కడం మొక్కుతా.
అదే వద్దు, అదే వద్దు, అలా వద్దు సార్.
లేదు సార్, నేను డెఫినెట్లీ సార్ మీకు అరెస్ట్ సార్, మీరు ఇటు చూడండి, మీరు అరెస్ట్ చేపిస్తే చేపియండి.
సి సమస్య అనేది అందరిదేనండి. అలా వద్దు, అవన్నీ వద్దు, అంతవరకు వద్దు, మీరు ఆడ మాటలు వద్దు. నా మాట వినండి, నా రిక్వెస్ట్.
లేదండి, డెఫినెట్లీ మేము చెప్తున్నాం, మమ్మల్ని పిలిచి మీరు అవమానించారు సార్, మమ్మల్ని పిలిచి అవమానించారు.
మా మీ అందరినీ నా నా కోసం నా కోసం ఒక్కరోజు టైం ఇవ్వండి మీరు.
సార్ మీరు ఇన్ని రోజులు ఒక మాట కూడా చెప్పాలి మాకు. మేము మూడు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం.
అదే విషయం చెప్పాం,
మీరు ఈ రోజు వచ్చి ఒక్కరోజు
నేను మీటింగ్
అదే విషయం జిఎం గారితో చెప్పండి సార్, మీరు రమ్మని చెప్పండి, మాకు రోజు
డిఎం గారితో చెప్పియండి మాకు.
సార్, ఆయన వచ్చే పరిస్థితిలో ఉంటే ఆయనే వచ్చేవారు కదా.
అదే ఏమైంది సార్?
ఇక్కడికి వచ్చిండు కదా సార్, ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయిండు.
ఏమైంది సార్? ఇబ్బంది ఆరోగ్యం బాగాలేదా?
కాదు మా వినండి, మీరు మన కన్సర్న్స్ కూడా నీట్ గా మనం రాసుకుని రేపు మాట్లాడుకుందాం
లేదండి,
ఆల్రెడీ రాసిచ్చాం కదా సార్.
ఒక్క రోజు. నా నా రిక్వెస్ట్ వినండి, చూడండి, నా అభ్యర్థన ఒక్కసారి వినండి, ఒక్క రోజు.
లేదు సార్. సార్ సెకండ్ మంత్ అయితే నైన్త్ మంత్ అయితే రేపు జనం చెప్పి మీ దగ్గర రెండే ఆప్షన్ ఉన్నాయి. ఒకటి జిఎం గారిని తీసుకొచ్చి అదే మాట చెప్పడం, లేకపోతే రెండు మీరు పోలీస్ వారిని వాడుకొని అరెస్ట్ చేయడం, రెండే. ఇంకా వేరే ఏం లేదు, ఆప్షన్ లేదు. దయచేసి దయచేసి మీరు మీరు సార్ దయచేసి దయచేసి మీరు చెప్పిన మాట మేము
లేదు అరెస్ట్ అది మనం మనంతా మనంతా కలిసి పని చేసుకోవాల్సింది. అలాంటి అరెస్ట్ అటువంటిది వద్దు, అలాంటి మాటలు వద్దు. సార్ సార్ కూడా వచ్చి చెప్పిన తర్వాత కూడా మనం రిక్వెస్ట్ చేసాం, ఒక్క రోజే టైం అడుగుతున్నాం.
మా పెద్దవాళ్ళ ముచ్చు సార్, మేము పోలీస్ వారిలా భావించలేదు, మా పెద్దవాళ్ళ భావించి వారి మాటని మేము అడగకపోతే కాకపోతే ఇన్సల్ట్ చేసారు, మమ్మల్ని ఇన్సల్ట్ చేసారు, వాళ్ళు ఇన్సల్ట్ చేసారు.
నేను ఎక్కువ ఏ ఇన్సల్ట్ లేదు సార్, లేదు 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 అలాంటిది లేదు, అలాంటి ఏం లేదు. మీరు మీరు అలా అనుకోకండి ప్లీజ్.
ఆ ఇక్కడ జిఎం గారు లేదు సార్, దయచేసి లేదు సార్, రేపు కాదండి, అదే మాట సార్, అదే మాట జిఎం గారి దగ్గర ఇప్పుడు
రేపు మీటింగ్ అవుతుంది రేపు. నన్ను అబ్జర్వ్ చెప్పండి ప్లీజ్, ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్. ఒక్క రోజున ఒక్క రోజు మన ఎంత
చేస్తా. ఆ ప్లాట్ఫామ్ కోసం అయినా ఇక్కడికి రమ్మని చెప్పిన, అర్థమైందా?
మాట్లాడండి సార్, మాట్లాడండి.
I'm not, నేను డిసిజన్ తీసుకుంటాను అయితే నేనే డిసిజన్ తీసుకుంటాను, నీ మీది కాదు నేను వచ్చేది అందరికి.
మా మీద కోపానికి వస్తే ఏమున్నది సార్ మీకు? మా మీద కోపం చేసి సాధిస్తారు సార్.
నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు కదా నా గురించి, నువ్వు నాకు నువ్వు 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 ప్రేమ అవసరం లేదు, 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 అవసరం లేదు.
మీ మీద మీ మీద ఎంత అట్లా కాదు, మీకు మీకు అన్యాయం జరిగిందన్న ప్రేమ మేము చూపిస్తాం. మీకు అర్థం కాని పరిస్థితి మీరు ఉన్నారు. మీకు అర్థం మీ మాట ఎంత దూరం వచ్చినావు, మీ మాట ఎంత అవమానపడ్డాం.
ఒకటి నీతి నిజాయితీ అనేది ఉంటుంది, గది ఉంటుంది, అవసరం లేదు. నువ్వు నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం, నాకెవరు సపోర్ట్ చేయాలి విను, అవసరం లేదు, అవసరం లేదు నాకు, నువ్వు ఇయ్యకు
సరే సార్, మీరు ఇగో మీరు నీతి నిజాయితీ అని అంటున్నాం మేము, నీతి నిజాయితీ అని అంటున్నాం.
సార్. రేపు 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 లెవెన్ ఓ క్లాక్కి సార్, రేపు లెవెన్ ఓ క్లాక్కి పదకొండు గంటలకు కల్పిస్తాను సార్, కల్పిస్తాను.
సార్. ఏ టైం కావాలో గది చెప్పండి. ఏంటి రేపు లెవెన్ ఓ క్లాక్కి తీసుకొని వెళ్ళి వాళ్ళకి కలిపియండి, అర్థమైందా? చెప్పు.
మీరు అన్ని కూడా కొంచెం రాసుకొని తెచ్చుకుంటే క్లియర్గా ఇవ్వడానికి ఉంటుంది వాళ్ళకి.
ఏంటి మీరు ఇక్కడ ఏంటి ఇదంతా ఏంటి ఒక్క రోజుతో అయిపోతుందా?
ఏడేళ్ళు అవుతుంది.
రేపు మేము వంద శాతం సపోర్ట్ చేయాలా, మీరు చేసుకోవాలా?
మేము కూడా ఒక్కసారి అయిపోవాలంటున్నాను.
నేను మీతో మాట్లాడే.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.